హాయ్ అందరికీ. ఇక మా ప్లాట్ దగ్గర వచ్చినాం. మా ప్లాట్ వాళ్ళ మేనేజర్ సార్ వాళ్ళు ఒక మంచిగా గార్డెన్ పెట్టుకున్నారు. ఇక్కడ అన్నీ మామిడికాయ చెట్లు, అన్ని రకరకాలుగా చెట్లు పెట్టుకున్నారు మంచిగా హాయిగా. తర్వాత అన్నీ చూపిస్తాను. ఇక షుగర్ చెట్టు, ఈరోజు ఒక ఆకు తినాలి. రోజు ఒక ఆకు తింటే షుగర్ ట్యాబ్లెట్ కూడా వాడేది అవసరం ఉండదు. అన్నీ ఎంత పెట్టుకున్నారు చూడు గార్డెన్ లాగా. షుగర్ చెట్టు అన్నీ ఇది ఎంత హాయిగా అనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది. అని షుగర్ చెట్టు ఇది ఇక్కడ కూడా ఉంది. డబుల్ హిల్స్ పెట్టుకున్నారు అక్కడ చూపిస్తాను. ఇక్కడ కూడా ఉంది, తాజాగా హాయిగా ఉంది. మామిడి చెట్టులో పూత వచ్చింది, బాగుంది కదా. ఈ ఏమంటారు, ఈ గార్డెన్కి మంచి లైక్ కొట్టండి. ఏమైనా మంచిగా నచ్చింది దానికి కామెంట్లు ఇవ్వండి. ఇంకా జామకాయలు కాస్తున్నాయి చూడండి. నేను తెంపను, ఏమంటారు మా సార్ లేరు ఇక్కడ. జామ చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉన్నాయి. ఇది కిడ్నీ రాళ్ళు వస్తాయి కదా కిడ్నీకి, ఈ రాళ్ళు రోజు పొద్దుగానే లేచినప్పుడు 2-3 ఆకులు ఉడకబెట్టి తాగాలి, టీ లాగా బాగుంటుంది. సపోటా చెట్లు, సపోటా కాస్తున్నాయి చూడండి. ఇక చాలా ఉన్నాయి సపోటాలు చూడండి, ఎంత మంచిగా ఉంది. ఇది పువ్వు చెట్టు. ఇది సీతాఫల చెట్లు ఉంటాయి. ఇది ఏమంటే దీంట్లో గిచ్చలు ఉండవు, సీతాఫల పండు లాగా ఉంటుంది కానీ గిచ్చలు ఉండవు దాంట్లో, చాలా బాగుంటుంది. కొత్తిమీర చూడండి ఎంత మంచిగా ఉందో, తోటలాగా ఉంది ఎంత. సపోటా దగ్గర నుంచి ఇల్లు చూపిస్తాను ఇప్పుడు, చాలా బాగుంటుంది. ఇది మా వెంచర్ అన్నమాట. మా వెంచర్ హెడ్ సారు అన్ని వాళ్ళది ప్లాట్. ఇది ప్లాట్ చేసి పార్ట్నర్షిప్లో అమ్ముతున్నాం. ఎంత మంచిగా ఉంది చూడండి గార్డెన్. అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ కూర్చొని ప్లాట్ గురించి మాట్లాడుకుంటారు. ఈ డబుల్ ఇల్లు ఎంత మంచిగా కట్టుకున్నాను.
నేను కూడా దాంట్లో పెట్టుకుంటాను. పువ్వు బాగుంది కదా. అయ్యమ్మ, ఇది డూప్లెక్స్ ఇల్లు మా సార్ వాళ్ళదే. అన్నీ చూపిస్తాను. ప్లాట్ అయితే చాలా జబర్దస్త్ ఉంది, చాలా సూపర్ ఉంది. ఈ కొమ్మలు తీసుకోపోతారు. అయ్యరమ్మా, చూడండి ఎంత మంచిగా హాయిగా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. వావ్, గార్డెన్ ఇలా పెట్టుకోవాలి ఇల్లు అంటే చాలా హాయిగా అనిపిస్తుంది కదా. ఎక్కడ చూస్తే చెట్లు చెట్లు చెట్లు, పూల చెట్లు చాలా బాగున్నాయి. ఇంకా పోయినసారి తీసుకుపోయినా అది ఏమంటే బతకలేదు, ఈసారి అయినా బతుకుతుందేమో చూద్దాం. పువ్వు చాలా బాగా వస్తుంది, ఏర్లు పెద్దగా అవుతుంది ఇది. కొమ్మ కొమ్మ తీసుకుపోతా. చూడు పూలు ఎంత బాగుంటుంది, శంఖం పువ్వు బాగుంది కదా. చూడండి ఎంత హాయిగా ఉంది, చెట్లు పుట్టలు అన్నీ చాలా బాగుంది. చాలా మంచి ఇక్కడ మామిడి చెట్టు చాలా బాగున్నాయి, చెట్లు రోడ్డు అన్ని బాగుంది. చూడండి గార్డెన్ ఎంత బాగుంది చూడండి. గార్డెన్ అయితే చాలా సూపర్ ఉంది. ఇలా చెట్లు పెట్టుకొని మనం సొంతం ఇల్లు కట్టుకొని ఎంత హాయిగా ఉంటుంది తెలుసా, చాలా బాగుంది. మీకు ఏదేది నచ్చిందో నాకు కామెంట్లో ఇవ్వండి. నా ఛానల్కి మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కామెంట్ మాత్రం నాకు ఫోన్ పెట్టండి.
సరేనా? బాయ్.